మొట్టమొదటిగా హైడ్రా మీద స్పందించింది నేనే. హైడ్రా రేవంత్ రెడ్డి ఒక డ్రామా తప్ప హైడ్రా పేరిట ఏదో చెరువును పునరుద్ధరిస్తా, నేను కాలువను పునరుద్ధరిస్తా, హైదరాబాదు వరదలలో మునుగోడు చేస్తున్నటువంటిది వట్టి ఫార్స్ తప్ప కేవలం కొంతమందిని భయపెట్టించి తన కార్యక్రమాన్ని తను చేసుకోవడం తప్ప ఇది సమాజ హితం కాదని ఇవాళ తేలిపోయింది. మన నల్ల చెరువులో నేను చాలాసార్లు చెప్తున్నా, తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచన చేయమని చెప్తున్నా. చెర్లల్లో ఉండే భూములన్నీ కూడా ప్రభుత్వ పరమైన అనేటువంటి రాంగ్ ఆలోచన ఉంది, తప్పు. ఇలా కూకట్పల్లిలో ఉన్న నల్ల చెరువు కేవలం ప్రభుత్వ పరంగా ఉన్న భూమి ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే. కానీ అక్కడ నీళ్లు మొత్తం తూము మొత్తం బ్లాక్ చేసి, మత్తడి మొత్తం బ్లాక్ చేసి, ఆ మత్తట్లో ఒక షెడ్ కట్టి, ప్రభుత్వమే షెడ్ కట్టి నీళ్ళన్నీ కూడా పోకుండా చేయడం వల్ల పంతొమ్మిది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ఇరవై ఆరు ఎకరాల వరకు నీళ్లు స్ప్రెడ్ అవుతున్నాయి. అంటే దాదాపు పంతొమ్మిది ఎకరాల భూమి ప్రభుత్వ ప్రభుత్వ పరం కానటువంటి భూమి మునుగుతూ ఉంది. అక్కడ ఆ భూ యజమానులు వాళ్ళకు లీజుకి ఇచ్చారు. క్యాటరింగ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, ఫ్లెక్సీ దుకాణాలు నడుపుకునే వాళ్ళు కావచ్చు, ఇవాళ పాతినిప సామాన్లు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, టెంట్ సామాన్ అమ్ముకునే కిరాకి ఇచ్చే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న వాళ్ళు ఐదు లక్షలు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా వేసుకునే వాళ్ళందరికీ కూడా వితౌట్ నోటీస్ వితౌట్ నోటీస్ అక్కడికి వచ్చి కూలగొడుతా అన్నప్పుడు వాళ్ళు కాళ్ళ మీద పడ్డారు. అయ్యా మేము చాలా పేదవాళ్ళం, మాకు మీరేం నోటీసులు ఇవ్వలేదు, యజమాని కూడా మాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, మీరు దండం పెడతా, మా మా కోడలు ప్రెగ్నెంట్ కోడలు ఉన్నది, మీరు హింస పెట్టకండి అని చెప్పి కాళ్ళ మీద పడితే బూటు కాళ్ళతో తన్నిళ్ళు తప్ప వాళ్ళ కూలగొట్టకుండా ఉండలేదు. చివరికి కూలగొట్టిన తర్వాత వస్తువులు పనికొస్తాయేమని చెప్పి వీళ్ళు వీళ్ళు డోజర్లు ఎక్కించి, కూలగొట్టేటువంటి డోజర్లు ఎక్కించి ఖర్చు చేస్తుందంటే శత్రు దేశాలు ఎట్లయితే దాడి చేసి ఆస్తులు ధ్వంసం చేస్తో అంతకంటే దుర్మార్గంగా రేవంత్ రెడ్డి సర్కార్ పేదల ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉంది దౌర్జన్యంగా. ఇవాళ వాళ్ళు ఏ కన్నీళ్ళతో కాలుస్తా ఉన్నారో, ఏ శాపనార్థాలు పెడుతున్నారో వందకు వంద శాతం ఆనాడు కేసీఆర్ ప్రజాగ్రహానికి గురి కావడానికి చాలా టైం పట్టింది. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ పేదల ఉసురు పోసుకుంటున్నాడు, పేదల ఆగ్రహానికి గురి అయింది తొమ్మిది నెలల కాలంలో. కాబట్టి ఖబర్దార్ అని చెప్పి మొన్న హెచ్చరించినా ఇవాళ కూడా అంటున్నా, మీరు పిచ్చి పిచ్చిగా కేవలం సాటర్డే మాత్రమే, సండే మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారు. అంటే మీకు జడ్జిల మీద నమ్మకం లేదు, మీకు కోర్టుల మీద విశ్వాసం లేదు, దొంగల్లాగా దొంగల్లాగా పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు పేదల గుడిసెలు కూలగొట్టడం, పేదల ఆస్తులు ధ్వంసం చేయడం, పేదల బతుకుల్లో మట్టి కొట్టడం, పేదల కన్నీళ్ళు తుడిచేటువంటి దుర్మార్గ చర్య ఆపమని చెప్పి హెచ్చరిస్తామన్నా. లేకపోతే దీని మీద భారతీయ జనతా పార్టీ పరంగా పెద్ద ఆందోళనకు శ్రీకారం చుడతామని చెప్పి మేము హెచ్చరిస్తాము. మా దగ్గర బోయిన్పల్లి చెరువు ఉంది, హస్మత్పేట చెరువు అంటారు. దాదాపు నా దగ్గర ఉన్న చెరువులు, ఎందుకంటే నా న్యూలీ ఎక్స్పాండ్ సిటీ కాబట్టి నా దగ్గర ఉన్న చెరువులు ఎక్కడ లేవు. అన్ని చెరువులు ఇవాళ మురికి కుప్పాలుగా మారిపోయినాయి. డ్రైనేజ్ వాటర్ అంతా కూడా చెర్లలో కనెక్షన్ ఇచ్చిండ్రు. అవి ఈగలకు, దోమలకు, గుర్రపు డెక్కకు, దుర్మార్గ దుర్గంధపు వాసన నిలయాగా మారిపోయినాయి. ఇవాళ దుర్గం చెరువు లాంటి చెరువుకేమో పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు కోర్టుకు పోయినరు, వాళ్ళు తెచ్చుకున్నారు, స్టేలు తెచ్చుకున్నారు. కానీ నా ఆస్మత్పేటలో ఉన్నటువంటి పేదవాళ్ళు కావచ్చు, నా షఫీల్గూడలో ఉన్నటువంటి పేదవాళ్ళు కావచ్చు, నిన్న కూలగొట్టినటువంటి నా నల్ల చెరువు పేదవాళ్ళు కావచ్చు, వాళ్ళు స్టేలు ఎక్కడ తెచ్చిపోయే ఆస్కారం లేదు. కాబట్టి వాళ్ళ ఆస్తులు మాత్రమే కూలగొడుతుంది తప్ప పెద్దవాళ్ళు ఇక్కడ ఎక్కడ నష్టపోతలేరు. వాళ్ళు శాంపుల్గా ఒక్క ఎన్కన్వెన్షన్ పేరు చెప్పి శాంపుల్గా వాళ్ళకి ఎవరైనా కోపం ఉంటే వాళ్ళు ఒకటో రెండో కూలగొట్టి మిగతా అన్ని కూడా ఇప్పటి వరకు ఇలా పేదలే కూల్చింది తప్ప ఎక్కడ కూడా. ఆయన అన్నాడు కేటీఆర్ గారు ఫామ్ హౌస్ కూల్స్తా అని చెప్పి అక్కడికి పోడు, వాళ్ళ తమ్ముడు నోటీస్ ఇస్తా అని చెప్పి అక్కడికి పోడు, కొన్ని వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి విలువైనటువంటి పెద్ద పెద్దల దగ్గర పోరు. వాళ్ళు ఎక్కడికి పోతారు వాళ్ళు అంటే ఈ పూటకు ఆ పూటకు బతికేటోళ్ళు ఎవరైతున్నారో, రెక్కాడి చక్కని డొక్కని పేదవాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ జోలికి మాత్రమే పోతా ఉన్నారు. ఇది పేదలకు వ్యతిరేకమైన దుర్మార్గ ప్రభుత్వంగా ఇవాళ రికార్డుకి ఎక్కింది. ఎప్పుడు ఇస్తారు మీరు? అరే ఇవాళ మీరు కట్టిన ఇళ్ళనే పేదలకు పంచే దమ్ము లేదు మీకు. ఇవాళ ఆ ప్రభుత్వం ఏం మోసం చేసిందో చేసింది. ఇవాళ నేను అంటున్నా, నిజంగానే నీకు నిజాయితీ ఉంటే నేను ఒక మాట అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు చుట్టపోల్లో, etelarajender గారు చుట్టపోల్లో మూసీ నది పక్కపడి జీవిస్తారండి? ఎవరు వాళ్ళు? డాంబరు వాడుకున్న తర్వాత ఆ డ్రమ్ములన్నీ కూడా కట్ చేసుకొని చిన్న చిన్న గుడిసెలు వేసుకొని బతికేవాళ్ళు మూసీ నది పక్కపడి. మూసీ నది పక్కపడి జీవించడం అంటే దిక్కులేని వాడు, గతి లేక గత్యంతరం లేక జీవించేవాడు తప్ప ఏమాత్రం అవకాశం ఉన్నా మూసీ నది పక్కపడి జీవించరు. అంటే సంవత్సరాల తరబడి అక్కడ జీవిస్తున్నట్టే వాళ్ళ బతుకులు ఎంత పేదరికంలో ఉన్నాయి, ఎంత దీనంగా ఉన్నాయో మనకు అర్థం కాదు. నేను ఏమంటున్నా అంటే వాళ్ళను తీసేయడం ఇంపార్టెంట్ కాదు, నువ్వు మూసి ప్రక్షాళన చేసుకుంటాను చేసుకో, కానీ వాళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా ఎక్కడన్నా కాలనీలు కట్టించి సంపూర్ణంగా షిఫ్ట్ చేసిన తర్వాత పూర్తిగా ప్రతి కుటుంబానికి పూర్తిగా భద్రత భరోసా దొరికిన తర్వాత నువ్వు నువ్వు వాడుకో, కానీ లేకపోతే వాటి షిఫ్ట్ చేస్తా అనేటువంటి అధికారం నీకు లేదు. ఇట్లాంటి చాలామంది చూసింది పేదోళ్ళు, చాలామంది పోయినరు, కాలగర్భంలో కలిసిపోయినరు. ఇలా కొత్తగా రేవంత్ రెడ్డి రావచ్చు, రేవంత్ రెడ్డి జేజమ్మ నుంచి కూడా అది వన్ షిఫ్ట్. వంద శాతం ఆనాడు తొమ్మిది సంవత్సరాల పైన పాలించిన కేసీఆర్ గారు ఎన్ని తప్పులు చేసిందో ఇవాళ అంతకంటే ఎక్కువ తప్పులు చేస్తున్నారు. ఆనాడు కూడా టెండర్లు లేకుండా కాంట్రాక్టర్లు కట్టబెట్టడం, ఇవాళ కూడా సేమ్ అమృత్ నగరాలకు వచ్చినటువంటి డబ్బులు కావచ్చు, లేదా కొడంగల్కు ఇచ్చినటువంటి ఇరిగేషన్ టెండర్లు కావచ్చు, ఎక్కడ కూడా one point two five excess తోటి, లేకపోతే రెండు శాతం ఎక్సెస్ తోటి, లేకపోతే పాయింట్ వన్ మైనస్ మైనస్ తోటి ఇట్లనే చేసింది తప్ప ఓపెన్ టెండర్లు ఎక్కడ పెడతలేరు. ఓపెన్ టెండర్ ఎక్కడ బాయప్తమ్మ మహేష్ రెడ్డి గారు చెప్పిండ్రు స్వయంగా. మరి ఆనాటి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ కూడా అది మాట్లాడుతున్నాడు, ఆయనకు దాని మీద ఎక్కువ ఉంది కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం పేదల కోసం ఉన్న ప్రభుత్వం కాకుండా ఇవాళ మళ్ళీ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకే కట్టబెట్టే ప్రభుత్వంగా, దోసుకునే ప్రభుత్వంగా ఉన్నది. కాబట్టి ఇవన్నీ ఆనాడు రేవంత్ రెడ్డి ప్రగల్భాలు పెట్టిండో, కేసీఆర్ ఏం చేస్తుండో మేము రాసి పెడుతున్నాం. ఇలా భారతీయ జనతా పార్టీ పరంగా కూడా తొమ్మిది నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని దుర్మార్గాలకు ఒడిగట్టిందో, ఏ కా- కాంట్రాక్టులు ఎవరైతే కట్టబెట్టిందో, ఎవరెవరి భూములు ఎట్ట కట్టబెట్టిందో అవన్నీ కూడా లెక్కలు తీస్తున్నాం.